పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఫిబ్రవరి రెండవ తారీఖు సామాన్య నాలుగవ ఆదివారం. ఈనాటి ఆదివారాన్ని బాలయేసు సమర్పణ ఉత్సవంగా కొనియాడుతూ ఉంది. ఈనాటి మొదటి పఠనము మలాకీ గ్రంథం మూడో అధ్యాయం ఒకటో వచనం నుండి నాలుగో వచనం వరకు, హెబ్రీలకు రాయబడిన లేఖ రెండో అధ్యాయము పద్నాలుగో వచనం నుండి పద్దెనిమిదో వచనం వరకు, లూకా సువార్త రెండో అధ్యాయము ఇరవై రెండో వచనం నుండి నలభైవ వచనం వరకు. ఈనాటి పఠనాలు భక్తి శ్రద్ధలతో ధ్యానించుదాం. బాలుడైన యేసు ఎరుషలేము దేవాలయంలో దేవునిగా సాక్షాత్కరించిన సమయం ఇది. నలభై రోజుల పసిబిడ్డను తల్లిదండ్రులు మరియు యోసేపులు దేవాలయంలో సమర్పించిన పండుగ ఇది. ఈ పండుగను శుద్ధీకరణ మాత పండుగ అని కూడా పిలుస్తారు. పాత నిబంధన గ్రంథంలో ఆదేశించిన కార్యాలను మరియు యోసేపులు త్రికరణ శుద్ధిగా ఆచరించారు. మొదటిది, ప్రసవించిన స్త్రీ అనుసరించాల్సిన విధులను గురించి లేవీకాండం పన్నెండవ అధ్యాయం చెబుతుంది. ఏ స్త్రీ అయినా మగబిడ్డకు జన్మిస్తే నలభై రోజులు శుద్ధిని కోల్పోతుంది. మొదటి ఎనిమిది రోజుల తర్వాత బిడ్డకు సున్నతి చేసి నామకరణం చేయాలి. మరో ముప్పై మూడు రోజుల తర్వాత అనగా నలభైవ రోజున తల్లి శుద్ధీకరణ గావించుకోవాలి. సంపూర్ణ దహన బలి కొరకు గొర్రెపిల్లను, పాప పరిహార బలి గువ్వలను లేదా పావురములను బలి ఇవ్వవలెను. పేదవారైతే గొర్రెపిల్లకు బదులుగా ఒక జత పావురములను కానీ ఒక జత గువ్వలను కానీ సమర్పించాలి. మరియ యోసేపులు ఒక జత గువ్వలను అర్పించారు. తల్లి శుద్ధీకరణ పొందింది. శుద్ధీకరణ తరువాత ప్రసవించిన స్త్రీ దేవాలయంలో ప్రవేశించవచ్చు, పవిత్ర వస్తువులను తాకవచ్చు. రెండవది, నిర్గమకాండంలో దైవాదేశం ప్రకారంగా ప్రతి తొలిచూలు బిడ్డ దేవునికి సమర్పించబడాలి. ఆ తరువాత ఆ బిడ్డను నా యాభై ఐదు వెండి నాణెములను చెల్లించి విడిపించుకోవాలి. నిర్గమకాండం పదమూడో అధ్యాయం ఒకటో వచనం. ఇజ్రాయేలీల్లో పుట్టిన తొలిచూలు సంతతినెల్లా నాకు అంకితము చేయుము. నిర్గమకాండం పదమూడో అధ్యాయం పదమూడో వచనం. మీ తొలి మగబిడ్డలందరినీ వెల ఇచ్చి విడిపించుకోవలెను. ఈ రెండు విధములను నెరవేర్చడానికి మరియ యోసేపులు దేవాలయంలో తమ బిడ్డతో కలిసి ప్రవేశించినప్పుడు అక్కడ రక్షకుని రాక కొరకు ఎదురు చూస్తూ సిమియోను ప్రవక్త అన్న ఇద్దరు దైవ సాక్షాత్కారాన్ని పొందారు. తొలిపట్నంలో చదివినట్లుగా మలాకీ ప్రవక్త ప్రవచనం నెరవేరింది. మీరెదురు చూచున్న ప్రభువు దిడులున దేవాలయంనకు వచ్చును. ఆ దైవ సాక్షాత్కారం కొరకు సిమియోను అన్నాలిద్దరూ దేవుని చేత ఎన్నుకోబడ్డారు. యేసు జీవితంలో ఈ ప్రధాన ఘట్టానికి ప్రధాన సాక్షులు అయ్యారు. బిడ్డ భవిష్యత్తును సిమియోను ప్రవచించాడు. రక్షకుని ప్రణాళికను అర్పించబోయే బలిని గూర్చి ముందే ప్రవచించాడు. కీర్తన ఎనభై నాలుగు పదిలో చెప్పబడినట్లు అన్యుల ఇండ్లలో వెయ్యి నాళ్ళు గడుపు దానికంటే నీ మందిరమున ఒక్కరోజు వసించుట మేలు. తమ జీవితమంతా సిమియోను అన్నాలు రక్షకుణ్ణి కనులార చూడటానికి దేవాలయంలోనే కాచుకుని ఉన్నారు. మనం దేవాలయం పట్ల ఆసక్తిని కలిగి ఉండాలి. దేవాలయాన్ని అంటిపెట్టుకున్న వారు దైవ సాక్షాత్కారాన్ని సులభంగా పొందుతారు. దైవ చట్టాలను పాటించాలి. దేవుని ఆజ్ఞలు పాటించు వారిని దేవుడు వెయ్యి తరాల వరకు దీవిస్తాడు. మన బిడ్డలను దేవునికి సమర్పించాలి. వారిని దైవ భయంలో పెంచాలి. బాలయేసులాగా దేవుని అనుగ్రహమును, ప్రజల ఆదరాభిమానములను మనం మన బిడ్డలు పొందాలి. బాలయేసుని గుడిలో కానుకగా అర్పించుట కొవ్వొత్తుల దినోత్సవం. ఈ పండుగ నాలుగవ శతాబ్దంలో మొదలైంది. బాలయేసును అన్యులకు మార్గదర్శకమగు వెలుగు, శ్రీసభ తొలి కుటుంబం, తిరు కుటుంబం. ప్రియ స్నేహితులారా, ఈనాటి దైవ వాక్యం మనం దైవ పిలుపు అంతస్తులను బట్టి, ఆస్తులను బట్టి, పేరు ప్రఖ్యాతులను బట్టి, మన పొలాలను, మన ధాన్యపు బస్తాలను, మన పూర్వీకుల పేర్లను బట్టి, మన తల్లిదండ్రుల ఉద్యోగ సౌభాగ్యాలను బట్టి ఉండదు. దైవ పిలుపు ఎలా ఉంటుందో ఎవరికి అదే సెట్ అవుతూ అవుతూ ఉంటుంది. అంతగా మన దేవుడు మనలను పిలుస్తాడు. పెద్దలను పిలవవచ్చు, పెద్దలను, చిన్నలను, అనారోగ్యంలో అనారోగ్యులను పిలవవచ్చు, బలహీనముగా ఉన్న వారిని పిలవవచ్చు. ఎవరికైనా ఎప్పుడైనా ఈ పిలుపు వినబడవచ్చు. ప్రియులారా, దేవుడు అర్హత గల వారిని పిలుస్తాడు అంటే నేను నమ్మను. ఎందుకంటే నోవా త్రాగుబోతు, అబ్రహాము వృద్ధుడు, సారాయి గయ్యాళి, యాకోబు మోసగాడు, మోషే నత్తివాడు, మిర్యాము మాటలమారి, ఏలియా నిరాశపరుడు, గిదియోను పిరికివాడు, దావీదు వ్యభిచారి హంతకుడు, యోనా పారిపోయాడు, పేతురు తొందరపాటు కలిగి ఉన్నాడు, తోమా అనుమాన అనుమానస్తుడు, పౌలు హంతకుడు, జక్కయ్య పొట్టివాడు, లాజరు మరణించిన వ్యక్తి. ఇలా ఎందరో దేవుడు అర్హత గలవారిని పిలవలేదు. దేవునికి కావలసింది సామర్థ్యం కాదు, మన సమర్పణ. దైవ పిలుపు కొరకు మాత్రమే పరిమితం కాదు, ప్రతి ఒక్కరికి ఇవ్వబడింది. ఇవ్వబడిన ఆ పిలుపుకు అనుసంధానంగా మనం వ్యవహరిస్తున్నామా అని ఆత్మ పరిశీలన చేసుకోవాలి. దైవ పిలుపు మనకు మలుపు కావాలి, దైవ పిలుపు మనకు గెలుపు కావాలి, అంతేగాని బలుపు కాకూడదు. అంధకారాన్ని వెలుగుమయం చేసే దైవ సేవకులుగా మారాలి. అవినీతి దగ్గర నీతిగాను, అన్యాయం దగ్గర న్యాయంగాను, తప్పును తప్పుగా చెప్పే ధైర్యశాలిగా అవ్వాలి. ప్రతి ఒక్కరు కూడా అది నిజమైన దైవ సేవక అని చెప్తూ ఉండవచ్చు. తప్పులో చెయ్యి కలపటం సేవ కాదు, చీకటికి బంధు అవ్వటం సేవ కాదు, అబద్ధాలకు స్నేహం కలపటం సేవ కాదు, మూలాధారంగా బానిస అవ్వటం బానిస అవటం సేవ కాదు. ఆధ్యాత్మిక నైతిక రంగాల్లో సమాజాన్ని దైవ చిత్తానుసారంగా చేయుట, దేవుని సందేశాన్ని అందించాలి. పాత నిబంధనలో యావే ప్రభు తన ప్రజల యొద్దకు ఎందరినో పంపాడు. గర్భంలో నేను నిన్ను నిరూపింపక మునుపే నేను నిన్ను ఎరిగి తిని. ఇక్కడ ప్రియులారా, నేను నిన్ను ఎరిగి తిని అనగా నేను నిన్ను ఎన్నుకొంటిని అని అర్థం. ఆయన సొత్తు మనం, ఆయన సేవకులం మనం, ఆయన ఏర్పరచుకున్న జనం మనం. ఆయన మనకు అండా దండ, ఆయన చిత్తం మన ప్రేమ, ఆయన కరుణ, ఆయన మహిమ, ఆయన కార్యాలు, ఆయన గొప్పతనం తెలియాలి. అంటే కనపరచాలి అంటే ఎవరు పై నుండి దిగిరారు, ఎన్నుకోబడిన మనమే ఆయన సేవ ప్ర సేవను ప్రకటించాలి. యిర్మీయాను పిలిచినప్పుడు నేను బాలునను అన్నాడు. ఎలా మాట్లాడాలో తెలియదు అన్నాడు. ఎలా పలకాలో, ఎలా మొదలు పెట్టాలో తెలియదు అన్నాడు. కానీ దేవుడు నీ వెనుక నేను ఉన్నాను, ఉంటాను అన్నాడు. ఇక్కడ గమనిస్తే ప్రియులరా, ఈ ప్రవక్త ఏలియా కంటే గపల్యాదుడు కాదు, మెస్సీ లాంటి గొప్ప కాదు, యెహెజ్కేలు లాంటి వాక్చాతుర్యం లేకపోవచ్చు, విలాప ప్రవక్త కాకపోవచ్చు, కానీ వారిలో ఈయన ఏం తీసిపోడు. అందరూ దైవ సేవకే, అందరూ దైవ ప్రణాళిక ప్రకారమే అని మరువకూడదు. ప్రియులారా, మనం అందరం కూడా ఆశ తమాషా పిలుపుకు మనం శ్రీకారం చుట్టలే చుట్టటం లేదు. గొప్ప దైవ సంకల్పానికి శ్రీకారం చుట్టాం. ఇప్పుడు కాదు, కానీ మనం మన తల్లి గర్భంలో ఉన్నప్పుడు కానీ మనం ఎదిగే కొద్దీ మర్చిపోతూ ఉన్నాం. దైవ పిలుపును మనం ఎప్పుడూ మర్చిపోకూడదు, మరువకూడదు, ఈ ఆలోచన కూడా రాకూడదు. ప్రియులారా, అదేవిధంగా మనం గలతీయులకు రాయబడిన లేఖ ఒకటో అధ్యాయం పదిహేనవ వచనంలో, నా తల్లి గర్భం నందే దేవుడు దయతో నన్ను తన సేవకై ప్రత్యేకించి పిలిచెను. అలాగే మనం అపోస్తుల కార్యములు పదమూడో అధ్యాయం నలభై ఏడో వచనంలో ఇలా చూస్తూ అన్యులు వెలుగుకై ఉండుటకు అని వింటాం. ఇది కేవలం మన కుటుంబ వాళ్ళకు సేవ కాదు, మన కులాలకు మాత్రమే సేవ కాదు, అందరికీ, అన్ని వర్గాలకు, అన్ని మతస్థులకు, అన్ని జాతులకు, అన్ని వర్గాలకు తేడా లేదు, భేదం లేదు, ఉండకూడదు, రాకూడదు. ఈ సేవలో సమర్పణ భావం ఎక్కువై లోక వ్యవహారాల భావం తక్కువై ఉండాలి. సేవలో నడవాలి, సేవకై శ్రమించాలి, సేవలో బలపడాలి, సేవకై నలిగిపోవాలి. సేవ బెడ్ ఆఫ్ రోసెస్ కాదు, ఇది బెడ్ ఆఫ్ థ్రోన్స్. ప్రియులారా, కష్టాలు, బాధలు, నిందలు, అవమానాలు, ఆకలి ఇవన్నీ వస్తాయి. ఎదుర్కొనే దమ్ముందా? ఎదుర్కోగలవా? సిద్ధంగా ఉన్నావా? అన్నీ భరించాలి, అన్నిటికీ తల వంచాలి, తల వంచుతూ పోవాలి. సేవలో అందరికీ అవమానాలు సహజం, అవే మనకు ఆశీర్వాదాలు అని ఎప్పుడు కూడా మరవకూడదు. మన బలహీనతలు మనకు బలం కాకూడదు. ఒకవేళ అలా అవి బలంగా మారితే మన సేవ సస్యశ్యామలం కావటం అసాధ్యం. కష్టాలు తప్పవు, కష్టాలు చుట్టాలు వస్తాయి పోతాయి. అలాంటి వాటికి మనం మన బెదరకు బెదరకూడదు, ఆధారపడకూడదు. మన భూమికి ఉప్పుగా ఉన్నాం, భూమికి దీపంగా మనం మారాలి. అందుకే మళ్ళీ చెప్తున్న, దేవునికి కావలసింది సామర్థ్యం కాదు, సమర్పణ.
అసమర్పణ కలిగిన హృదయం, జీవితం మనలో ఉందా? మనం అర్హులమా అనర్హులమా అని ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆత్మ పరిశీలన లేని పరిచర్య ఒక పరిచర్యనా? ప్రతి ఎన్నుకొనబడిన వారు ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉండాలి. అదే దేవునికి ఇష్టమైన సువాసన గల సేవ అంటే. కావున ప్రియులారా, మనం మన బాంధవ్యం ఎలా ఉంది అని మనం ఈ వారం ధ్యానం ద్వారా పవిత్రమైన దివ్య బలి పూజలో మనసారా పాల్గొందాం, దీవెనలు పొందుకుందాం. దేవుడు మనల్ని దీవించుగాక. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.